ఏ ఏ దేవతకు ఏ ఏ పూలను సమర్పించరాదు అంటే మనము ఏ ఏ దేవతలకు ఏ ఏ పూలతోటి పూజించరాదు అన్నమాట. అంటే ఇక్కడ శివుడికి మొగలి పూలతోటి పూజించరాదు. అంటే శివుడిని మొగలి పూలతోటి పూజించరాదు. అంటే శివుడికి పూజ చేసే సమయంలో మొగలి పూలను వాడరాదు అన్నమాట. అంటే శివుడికి మొగలి పూలను సమర్పించరాదు. అట్లాగే లక్ష్మీదేవికి తుమ్మి పూలను సమర్పించరాదు. అంటే లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో తుమ్మి పూలతోటి పూజించరాదు. అంటే లక్ష్మీదేవికి తుమ్మి పూలను సమర్పించకూడదు. తుమ్మి పూలతోటి లక్ష్మీదేవికి పూజించకూడదు. అట్లాగే సూర్యుడికి అంటే సూర్య భగవానుడికి బిల్వాలు అంటే మారేడు దళాలతోటి పూజించరాదు. అంటే సూర్య భగవానుడికి బిల్వ దళాలు అంటే మారేడు దళాలను సమర్పించకూడదు. మారేడు దళాలతోటి సూర్య భగవానుడిని అంటే బిల్వ దళాలు మారేడు దళాలు అంటాం కదా, వాటితోటి సూర్య భగవానుడిని పూజించకూడదు. అట్లాగే భైరవుడికి అంటే భైరవ స్వామి అంటే తెలుసు కదా, కాలభైరవుడు అంటారు కదా, మనకు కాశీలో ఉన్నాడు కాలభైరవుడు. అట్లాగే కామారెడ్డి దగ్గర రామారెడ్డిలో కూడా మనకు కాలభైరవ స్వామి ఉన్నాడు అన్నమాట. ఆ కాలభైరవ స్వామికి మనము మల్లెపూలతోటి పూజించకూడదు. అంటే కాలభైరవ స్వామికి పూజ చేసే సమయంలో మల్లెపూలను సమర్పించకూడదు. అట్లాగే గణపతికి తులసితోటి పూజించకూడదు. అంటే గణపతి తెలుసు కదా మీకు, గణపతిని తులసితోటి పూజించకూడదు. తులసితోటి గణపతి పూజ చేయకూడదు. అట్లాగే దుర్గమ్మకు గరికను సమర్పించకూడదు. అంటే దుర్గాదేవి ఉంటుంది కదా, దుర్గాదేవి దుర్గామాతకు గరికను అంటే గరిక తెలుసు కదా మీకు, గరిక అంటే గణపతికి ఇష్టం, కానీ దుర్గాదేవికి గరిక ఇష్టం లేదన్నమాట. గరికతోటి దుర్గమ్మను అంటే దుర్గాదేవిని పూజించకూడదన్నమాట. అది ఓకేనా? సో ఇట్లా మీరు చేసుకోవాలి. మళ్ళీసారి చెప్తాను వినండి. మీరు శివుడికి మొగలిని సమర్పించకూడదు. అంటే శివుడికి మొగలి పూలతోటి పూజ చేయరాదు. లక్ష్మీదేవికి తుమ్మి పూలతోటి పూజ చేయకూడదు. తుమ్మి పూలను లక్ష్మీదేవికి సమర్పించకూడదు. సూర్యుడికి బిల్వాలు అంటే మారేడు దళాలతోటి పూజ చేయకూడదు. సూర్యుడికి అంటే సూర్య భగవానుడికి బిల్వాలు మారేడు దళాలతోటి పూజ చేయకూడదు. భైరవ స్వామికి అంటే భైరవుడికి మల్లెపూలతోటి అంటే మల్లెలతోటి పూజ చేయకూడదు. మల్లెపూలు భైరవ స్వామికి సమర్పించకూడదు. మల్లెపూల మాలలు కూడా భైరవ స్వామికి వేయకూడదు. అట్లాగే గణపతికి తులసితోటి పూజ చేయరాదు. అంటే గణపతికి తులసిని సమర్పించకూడదు. అట్లాగే దుర్గమ్మకు గరికను సమర్పించకూడదు. అంటే గరికతోటి దుర్గమ్మను పూజించరాదు. గరికను దుర్గమ్మకు సమర్పించకూడదు. ఓకేనా? ఏ ఏ దేవతకు ఏ ఏ పూలను.